మనకు పెళ్ళయ్యాక చాలా థింగ్స్ మారిపోతాయి కదండి. ఫ్రైడే అయినా ఫెస్టివల్ అయినా అమెరికాలో ఉన్న అంతరిక్షంలో ఉన్న ఇంటి ముందు రంగురంగుల ముగ్గులేసేయాలి, గడపకి పసుపు కుంకుమ పెట్టేసి అలంకరించేయాలి అని. అవునా కదా, మీరే చెప్పండి. చిన్నప్పుడైతే ఫెస్టివల్ అప్పుడు మనకి ఈరోజు హాలిడే, ఎక్కువసేపు పడుకోవాలనే ఆలోచనలో ఎక్కువ మంది ఉండే ఉంటారు. నేను కూడా అలానే ఉండేదాన్నండి. కానీ ఇప్పుడు అలా కాదు కదా, పెళ్ళయ్యి ఒక బేబీ వచ్చేసాక చాలా మారాలి కదండి. నేను ఆల్మోస్ట్ వంట అంతా రాగి పాత్రలోనే చేస్తాను. ఎందుకంటే ఇప్పుడున్న లైఫ్ స్టైల్కి ఆ మాత్రం మారకపోతే చాలా కష్టం అండి. ఎందుకంటే అల్యూమినియంలో చాలా హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయని చూస్తూనే ఉన్నాము. బట్ ఓకే, మట్టి పాత్రలు అయితే ఇంకా బెస్ట్ అండి వాడగలిగితే. ఏం చేస్తాం, మనకున్న దాంట్లో ఏదో ఒకటి అడ్జస్ట్ చేసుకుంటూ ఉన్నది దొరుకుతూ చేసుకోవాలి. అల్యూమినియం నేను ఎమర్జెన్సీ అప్పుడే వాడతాను. ఇక్కడ బెంగళూరులో ఇల్లు కట్టేదానికన్నా ఆ ఇళ్ళకి పెట్టిన గేట్లే ఎక్కువ రేట్ అయ్యేటట్టున్నాయండి. ఏం చేద్దాం, security purpose. Evening weather cool కూల్గా ఉండడం వల్ల హాట్ హాట్గా దోశలు వడలైతే చేసుకొని తినేసాం. మరి ఉంటా మరి.